ఓం నమో దశ మహావిద్యాయై నమః. భక్తిపరమైన మనసు ఉంచుకొని ఈ దశ మహావిద్యల గురించి తెలుసుకోవడం ద్వారా, చదవడం ద్వారా, ఆరాధించడం ద్వారా మన జీవితం మహాశక్తివంతం అవుతుంది. ప్రతి మహావిద్య పార్వతీదేవి యొక్క శక్తి రూపం. ఈ రూపాల ద్వారా మనకు భక్తి, ధైర్యం, సంపద, విజయం, రక్షణ, మోక్షం అన్నీ లభిస్తాయి. భక్తిగా చదివి మంత్రజపం చేస్తే దేవతా తల్లి శక్తి మన కష్టాలను తొలగించి ఆశీస్సులను ఇస్తుంది. దశ మహావిద్యలను ఎవరు పూజించారు అంటే కాళీదేవిని పూజించింది పరశురాముడు, తెనాలి రామకృష్ణ, రామకృష్ణ పరమహంస. శక్తి ఏమిటి అంటే శత్రువులను నిర్మూలించడం, భయం తొలగించుకోవడం, ధైర్యాన్ని పొందడం. మంత్రం ఏమిటి అంటే ఓం క్రీం కాళికాయై నమః. తెనాలి రామకృష్ణ కాళీదేవిని పూజించి భయాన్ని తొలగించుకొని కష్టాల మధ్య ధైర్యాన్ని పొందాడు. ఫలితాలు పొందింది ఏమిటి అంటే భయం తొలగించుకోవడం, శక్తి కలగడం, శత్రువులపై విజయాన్ని సాధించడం. తారాదేవిని పూజించింది ఎవరు అంటే శ్రీరాముడు, విశ్వామిత్ర మహర్షి. శక్తి ఏమిటి అంటే కష్ట నివారణ, రక్షణ కలగటం, జ్ఞాన ప్రాప్తి పొందడం. మంత్రం ఏమిటి అంటే ఓం తారాయై నమః. శ్రీరాముడు సీతాదేవిని రక్షించడానికి తారాదేవిని పూజించాడు. ఫలితం ఏం పొందాడు అంటే భక్తికి రక్షణ కలిగింది, ధైర్యం పొందాడు, విజయాన్ని సాధించాడు. త్రిపుర సుందరీదేవిని పూజించింది ఎవరు అంటే ఇంద్రుడు, అగస్త్య మహర్షి, శ్రీరాముడు. శక్తి ఏమిటి అంటే ఐశ్వర్యం కలగడం, శక్తి కలగడం, మంత్రసిద్ధి, విజయం పొందడం. మంత్రం ఏమిటి అంటే ఓం శ్రీం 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 త్రిపుర సుందర్యై నమః. ఇంద్రుడు, శ్రీరాముడు రాక్షసులపై విజయం పొందడానికి త్రిపుర సుందరదేవిని పూజించారు. ఫలితం ఏం పొందారంటే శక్తి పొందారు, విజయాన్ని సాధించారు, ఐశ్వర్యాన్ని పొందారు. భువనేశ్వరీదేవిని పూజించింది ఎవరు అంటే శ్రీరాముడు. శక్తి ఏమిటి అంటే సృష్టి, దిక్సూచన, ఆధ్యాత్మిక మరియు భౌతిక శక్తి కలగడం. మంత్రం ఏమిటి అంటే ఓం భువనేశ్వరాయై నమః. శ్రీరాముడు సీతాదేవిని రక్షించడానికి భువనేశ్వరీదేవి పూజ చేసి దిశాసూచన, శక్తి పొందాడు. ఫలితం ఏం పొందాడంటే రక్షణ పొందాడు, ఆధ్యాత్మిక శక్తిని పొందాడు, కష్టాల నుండి విముక్తిని పొందాడు. భైరవీదేవిని పూజించింది ఎవరు అంటే పరశురాముడు, శైవ సన్యాసులు. శక్తి ఏమిటి అంటే ధైర్యాన్ని పొందటం, ఆధ్యాత్మిక శక్తి, మోక్ష మార్గం పొందడం. మంత్రం ఏమిటి అంటే ఓం భైరవాయై నమః.
పరశురాముడు భైరవీదేవిని పూజించి శత్రువుల భయాన్ని తొలగించాడు. ఫలితాన్ని ఏం పొందాడు అంటే ధైర్యం పొందాడు, శక్తి పొందాడు, ఆధ్యాత్మిక సాధనలో విజయాన్ని సాధించాడు. చిన్న మస్తాదేవిని పూజించింది ఎవరు అంటే తంత్రసిద్ధులు. శక్తి ఏమిటి అంటే అహంకారం విముక్తి, లోతైన సాధనలో విజయాన్ని పొందడం. మంత్రం ఏమిటి అంటే ఓం చిన్నమస్తాయై నమః. సాధకులు ఆత్మశుద్ధి కోసం చిన్న మస్తాదేవిని పూజిస్తారు. ఫలితం ఏమి పొందుతారు అంటే లోతైన సాధనలో విజయాన్ని సాధిస్తారు, అహంకారం నశించిపోతుంది. ధూమావతి దేవిని ఎవరు పూజిస్తారు అంటే సన్యాసులు. శక్తి ఏమిటి అంటే విపత్తుల నుండి రక్షణ, జ్ఞానాన్ని పొందడం. మంత్రం ఏమిటి అంటే ఓం ధూమావత్యై నమః. సన్యాసులు విపత్తుల నుంచి రక్షణ కోసం ధూమావతి దేవిని పూజిస్తారు. ఫలితం ఏమి పొందుతారు అంటే విపత్తులు, అనారోగ్యం నుండి విముక్తిని పొందుతారు. బగలాముఖిని ఎవరు పూజించారు అంటే రాజులు, పాండవులు. శక్తి ఏమిటి అంటే శత్రువులను అంచనా వేయడం, రక్షణ పొందడం. మంత్రం ఏమిటి అంటే ఓం హ్లీం బగలాముఖ్యై నమః. పాండవులు శత్రువులపై విజయం సాధించడానికి బగలాముఖి దేవిని పూజించారు. ఫలితం ఏమి పొందారు అంటే శత్రువులను నియంత్రించారు, విజయాన్ని సాధించారు. మాతంగి దేవిని పూజించింది ఎవరు అంటే వశిష్ఠ మహర్షి, కవులు, సంగీతజ్ఞులు. శక్తి ఏమిటి అంటే వాక్పటిమ, కళా ప్రతిభ, సంగీత సాహిత్య ప్రతిభ. మంత్రం ఏమిటి అంటే ఓం మాతంగ్యై నమః. కవులు, సంగీతకారులు మాతంగి పూజ చేసి ప్రతిభను పొందుతారు. ఫలితం ఏం పొందుతారు అంటే వాక్శుద్ధి, కళాప్రతిభ, జ్ఞానం పొందుతారు. లక్ష్మీదేవిని ఎవరు పూజించారు అంటే విష్ణువు, దేవతలు. శక్తి ఏమిటి అంటే సంపద, ఐశ్వర్యం కలగడం, శుభం కలగడం. మంత్రం ఏమిటి అంటే ఓం శ్రీం లక్ష్మీ నమః. లక్ష్మీదేవిని ఆరాధించి ఐశ్వర్యం, సంపద, శుభం లభిస్తుంది. ఫలితం ఏమిటి అంటే సంపద కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, శుభం కలుగుతుంది. మహావిద్యల ప్రతిరూపం పార్వతీదేవి యొక్క శక్తి రూపం. దశ మహావిద్యలను ఎవరెవరు ఎందుకు పూజిస్తారు అంటే రాజులు అయితే శత్రువులపై విజయం సాధించడం కోసం, రాజ్య సంపద కోసం పూజిస్తారు. మహర్షులు లేదా సన్యాసులు అయితే జ్ఞానం కోసం, మంత్రసిద్ధి కోసం, ఆధ్యాత్మిక శక్తి కోసం పూజిస్తారు. భక్తులు లేదా సాధకులు అయితే ధైర్యం కోసం, సంపద కోసం, భౌతిక ఆధ్యాత్మిక రక్షణ కోసం, మోక్షం కోసం పూజిస్తారు. శ్రీరాముడు తారాదేవిని, భువనేశ్వరీదేవిని, త్రిపుర సుందరదేవిని పూజించి యుద్ధంలో విజయాన్ని పొందాడు. పాండవులు బగలాముఖి దేవిని పూజించి శత్రువులపై విజయాన్ని సాధించారు. తెనాలి రామకృష్ణ కాళీమాతను పూజించి భయం తొలగించుకొని ధైర్యం, రక్షణ పొందాడు.
సర్వే జన సుఖినో భవంతు.